Hello guys, welcome back to my channel Rohith Munigela. So guys, నేనైతే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎందుకంటే మనకైతే టైం దొరకట్లేదు అనమాట. సో కాలేజ్కి పోయి వచ్చే వరకు లేట్ అవుతుంది. సో ఈరోజు అయితే ఖాళీగా ఉన్నాను కాబట్టి సో ఏదన్నా ఒకటి చేద్దామని చెప్పేసి అయితే మనం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ఈరోజు ఒక ఐటమ్ అయితే మనం తయారు చేస్తున్నాం. సో మీ అందరికి తెలిసిందే, ఎగ్ బజ్జీ అనేది అయితే మనం తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. సో దాని ప్రాసెస్, అరే ఇల్లు ఉన్నాయి, అది ఎక్స్ట్రా పిండి మిగిలితే సో అదైతే మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అనమాట.
మిర్చీలు కట్ చేసుకున్నావు ఈడ.
సో ఎలా వచ్చిందో మీరు కూడా చూడండి. సో ఇక్కడైతే మనము పిండి కలిపి పెట్టుకున్నాము. సో ఇది ఏం పిండి, శనగపిండి.
ఏం మిర్చి?
శనగపిండిలో మనం ఏం వేసామంటే బేకింగ్ సోడా వేసినాం. బేకింగ్ సోడా కొంచెం సాల్ట్ ప్లస్ కారం వేసినాం, జీలకర్ర వేసినాం. జీలకర్ర ఎందుకంటే డైజెషన్కి యూజ్ అవుతుంది కాబట్టి జీలకర్ర ఇంకా ఓమ వేసుకోండి. ఓమ లేదు కాబట్టి ఓమ వేయలేదు, సో జీలకర్ర వేసిన. సో ఇక్కడైతే
గైస్ వెయిట్, ఓమా ఉంది. సోడా వేయడం కూడా మర్చిపోయింది ఏదవా, సోడా కూడా వేయాలి.
సోడా వేసిన, బేకింగ్ సోడా అని చెప్పలే.
వేసిన అయినా ఓం ఉన్నది కదా.
సో ఇక్కడైతే మనము ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాం. సో అయితే వేడిగా ఉన్నాయి ఇవి. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే కొన్ని చల్లనీళ్ళు పోసుకొని వాటిని అయితే పొట్టు షెల్ తీసేద్దాం. సో ఇక్కడ మనం చల్లనీళ్ళు అయితే తీసుకుందాం, కూల్ వాటర్. సో చూడండి, ఇక్కడ కూల్ వాటర్ అయితే తీసుకున్నాం. సో తీసుకొని మనమైతే ఇక్కడ తీసేద్దాం. సో మనమైతే ఇట్లా బండకైతే ఇట్లా 4 సైడ్స్ అన్ని సైడ్స్ కొట్టిన తర్వాత ఇట్లా అన్నాం అనుకోండి, సో తొందరగా వచ్చేస్తాయి పొట్టు. సో చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది. ఒక ప్లేట్ తీసుకురాపు. సో మనమైతే ప్లేట్ మర్చిపోయినాం.
ఇదేనా
ఏ కాదు, చిన్న ప్లేట్స్ తీసుకురా.
Blue blue blue.
So ఇక్కడైతే మనం ఇందులో వేసుకుందాం 4 ఎగ్స్,
ఆగు, నువ్వు పంపిస్తలేవు వీడియోలో. ఆగు
ఏం కాదు.
ఆగన్నా కదా,
సో ఇక్కడ
నేను అవుట్ ఆఫ్ ఫ్రేమ్ చేస్తాను నిన్ను. ఓ షిట్, ఇది డ్యామేజ్ చేస్తుంది.
సో ఇదైతే కొంచెం ఫ్రేమ్ సెట్ అవుతలేదని ఇక కొంచెం గజిబిజి అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇంకొక ఎగ్ కూడా తీసేసినాం, ఫాస్ట్గా తీసేద్దాం. సో ఇట్లా మీరైతే దేనికన్నా వేసేసి 4 సైడ్స్ కొట్టాం అనుకోండి, ఇట్లా ఇట్లా అనడంతోనే ఇక మీకు షెల్ అంతా లూజ్ అయిపోతుంది. సో షెల్ లూజ్ అవడంతోనే ఇట్లా మీకైతే వచ్చేస్తాయి మంచిగా ఎగ్స్, ఏడ క్రాష్ కాకుండా, అంటే ఏడ కట్ కాకుండా మంచిగా వచ్చేస్తాయి.
బ్యాక్
సో చూడండి ఇక్కడైతే మనకి ఎంత మంచిగా వచ్చేసినాయో ఎగ్స్ అనేది. సో మీరు కూడా ఇట్లా తీసుకోవచ్చు. సో ఇక్కడైతే మనము 2 పీసెస్గా కట్ చేద్దాం వీటిని.
సో మీకైతే కట్ చేసినాక చూపిస్తా. సో చూడండి, ఇక్కడైతే మనం 2 పీసెస్ కట్ చేస్తాను. పొగలు వస్తాయి ఘోరంగా, వేడి ఉన్నది కదా చెప్పిన కదా. సో అయితే మనం కింద పట్టేస్తాం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక కడాయి అయితే తెచ్చుకుందాం. సో ఇక్కడైతే కడాయి అయితే తీసుకున్నాం మనం. సో ఇప్పుడు ఇందులో అయితే మనం ఆయిల్ అయితే పోసుకోవాలి. సో చూడండి, ఇందులో అయితే మనం ఆయిల్ పోసుకుంటున్నాం.
ఒక్క
సో ఇప్పుడైతే మనం ఆయిల్ పోస్తాను. సో ఇంత ఆయిల్ సరిపోతుంది. సో ఇక్కడ ఆయిల్ అయితే మనం ఇక హీట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అంటే పెట్టేసిన. సో ఇక్కడైతే మనం కేర్ఫుల్ ఉండాలి, ఆయిల్ మనం మీద పడకుండా. సో ఇక్కడ అయితే ఉంది, వీటితోటి మనమైతే తీయాలి. సో మనమైతే ఇక్కడ కొన్ని ఎక్స్ట్రా పిండి మిగిలితే కొన్ని మిర్చీలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం, 4 అట్లా. సో ఇక ఎంత మిగులుతో దాన్ని బట్టి ఇంకో రెండు మూడు కట్ చేసుకుందాం. సో ఇప్పటి నుంచి అయితే మీకు వీడియోస్ అనేది రెగ్యులర్గా కాకపోయినా డే బై డే లేకపోతే వీక్ ఒక వీడియో అయినా కంపల్సరీ వస్తాయి. సో
నా స్టడీ వీడియోస్ రావా?
స్టడీ వీడియోస్ ఓకే, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపరేషన్ కావాలి. సో ఆ ప్రిపరేషన్ కాన్సెప్ట్ స్టార్ట్ అయినాక ఆ ప్రిపరేషన్ వీడియోలు కూడా వస్తాయి మీకు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్తాను. అంటే నేను ప్రిపేర్ అయ్యే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తా, ఒకవేళ వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు. సో నేను ప్రిపేర్ అయ్యేటి అయితే మీకు చెప్తాను. IP board TS
ఎన్ని మార్క్స్కి ఐపీ?
IP 460
460కి ఎన్ని మార్క్స్కి ట్రై చేస్తాను చదువుతాను.
420 420 అనుకున్నా పోయినసారి కూడా, కానీ 367 వచ్చినాయి ఫ్రెండ్స్.
తో Utter flop.
ఏదో అట్లా కొంచెం వచ్చినాయి. సో ఇప్పుడైతే మనకు కొంచెం ఆయిల్ అయితే చూడండి కొంచెం హీట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ మనకైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది చూడండి. సో ఇక్కడైతే మనం హై ఫ్లేమ్లో ఉంది. సో మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మధ్యలో. సో మధ్యలో పెట్టుకొని లేకపోతే మాడిపోతాయి తొందరగా. సో ఇప్పుడైతే మనం ఒక ఎగ్ అయితే వేద్దాం. సో ఇక్కడైతే మనం పిండిని ఒక్కసారి కొంచెం, సో పిండి అయితే చూడండి ఇట్లా ఉండాలి, ఎక్కువ వాటర్ వాటర్ ఉండద్దు, ఎక్కువ గట్టిగా ఉండద్దు. సో ఇట్లా నార్మల్గా ఉండాలి, తీసేసేటట్టు ఉండాలి. సో చూడండి ఇప్పుడైతే మనం ఇట్లా ఇట్లా కలుపుకొని ఇట్లా ఒక ముద్ద లెక్క వేసుకోవాలి, బోండాలు వేసుకున్నట్టు. సో ఇట్లా ముంచి
గిట్ల దేవురా?
చాలు, పిల్లయింది అది.
సో ఇక్కడికైతే ఫుల్ అయింది. సో ఇది కొంచెం మనం ఒక ఇట్లా దగ్గరికి కొంచెం మీదకి వచ్చిన తర్వాత జరుపుదాం మనం. సో ఇక్కడైతే దీన్ని ఇట్లా జరుపుదాం. లేకపోతే ఇట్లా జరపకపోతే ఏమవుతుంది అంటే స్టిక్ అవుతుంది, మొత్తం మొత్తం స్టిక్ అవుతుంది.
అంటున్నావా?
సో ఇక్కడైతే మనం
నాకు ఒకటి పెద్ద డౌట్ వచ్చింది గాయస్, ఇది దంగుతాయా అని డౌట్ వచ్చింది, ఎందుకంటే వాడు అంత దొడ్డు చేసిండు. మరి
అట్లా దంగుతాయి గైస్. చూడండి, మనం ఎక్కువ బాయిల్ చేస్తే దంగుతాయి.
గాయస్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ మీకు ఇక్కడ మంచిగా పచ్చ పచ్చగా కనబడుతుంది నాకు చూడు, దాన్ని పుంటి కూర అంటారు.
తోట ఏం కూర?
పుంటి కూర.
పుంటి కూర అట. ఈమె ఏం చేసిందంటే ఫ్రెండ్స్, ఇదైతే నాకు రోజు కాలేజీకి లంచ్కి మొత్తం అదే పెట్టి పంపి అని చెప్తాను మా మమ్మీకి.
అవును, ఏంటంటే ఇటు పొద్దున 7 గంటలకు పోతాడు కదా, అప్పుడు కొంచెం ఇంత ఆకేసి అందులో 2 ఎండు మిర్చీలు, కొంచెం 2 వెల్లిపాయలు వేస్తే మంచిగా హెల్తీ ఉంటుంది కదా, బాడీ ఫిట్నెస్ బాడీ కదా.
హెల్దీ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ రోజు తింటే ప్రాబ్లం అవుతుంది.
రోజు మార్నింగ్ ఒక 2 ముద్దలకు సరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంత ఇంత కర్రీ చెప్పండి.
మధ్యాహ్నం తీసుకోపోమంటాను, మళ్ళీ మార్నింగ్ అంటాను.
అవి వెళ్ళెత్తా
కరెక్ట్ గిన్నె తీసుకురాపు.
నాకు
అలా కారం కలిపిల్లారా?
కలిపినమ్మా, కారం కలిపిన, ఉప్పు వేసిన, సోడా వేసిన.
కొంచెం చిక్కగా అయినట్టున్నది, చిక్కగా అయినట్టుంది పిండి.
నువ్వు ముచ్చట పెడతావు, వీడియో అటు పెట్టి కింద కాలు పెట్టి గోకు.
వీడియో అవుతుంది అన్న.
ఇగో వీడియో ఇట్లా పెట్టిందా, ఇటు పెట్టి చెప్పురా.
కాళ్ళల్లో పడుతుందా ఏమన్నా?
మరి గోకుని ఇట్లా పెట్టి గోకుంటే ఇట్లా ఉంటే వీడియో యాంగిల్ తిరుగుతలేదా అట్లా. మొన్న గాయస్ మా డాడీ చేసిండు క్యారెట్ దూడ, అరటి దూడ ఉంటుంది కదా, అరటి దూడని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసి బజ్జీ, అందులో ఈ పిండి ఏదైతే ఉన్నదో పిండిలో ఎగ్ ఎన్ని 2 ఎగ్స్ బీట్ చేసి మంచిగా మిక్స్ చేసి చేసిండు కదా, అదిరిపోయింది. హోటల్లో ఎగ్ బజ్జీ కూడా పనికిరాదు, అంత బాగా చేసిండు.
కానీ మేము వీడియో చేసుకొని పెట్టుకోలేదు ఫ్రెండ్స్, అది ప్రాబ్లం. చేసేటప్పుడు మేము వీడియో మర్చిపోయింది.
అందుకంటే మనం హెల్ప్ చేసినాం కాబట్టి వీడియో తీయడానికి కొంచెం కష్టమైంది. వీడియో తీయడానికి ఇట్లా ఖాళీ కూడా లేడెవడు, అందుకోసమని.
కాలేజ్ ఎవడున్నాడు? నేను కాలేజ్ పోయినా ఫ్రెండ్స్, నేను కాలేజ్ పోయి వచ్చేలోపు చేసి తిను తిను అని ఇచ్చిర్రు. నేనేం చేయాలా మళ్ళీ నన్ను ఖాళీ చేయలేమని తిడతారు.
కాకపోతే అవి అరటికాయ కాబట్టి అది కొంచెం ఇట్లా తీయంగానే ఇట్లా ఇట్లా నారలు వస్తుంది గాయస్.
అదిగో
అందుకెళ్ళి గ్యాస్ వచ్చి చిల్లుతాను ఫ్రెండ్స్, చుప్ చుప్ అనుకుంటా సౌండ్ వస్తుంది. ఇవన్నీ పేలకపోతే చాలు.
ఒకసారి చేకోడీలు చేస్తే
గాయస్ గాయస్ నాది కూడా ఛానల్ ఉంది, Akhila's rolling. Do please do subscribe to the channel. Okay, దొరలాలన్నమాట.
కింద పడి దొర్లుతున్నారు ఫ్రెండ్స్.
తీరా ఇక మాడిపోతాను.
మాడిపోతే రావు, ఇక్కడ ఇటు కావాలి, తిప్పేస్తాను.
అగో అగో
గాయస్.
ఇక ప్రయోగాలు అయితే తీసేయరా తీసేయరా, చెగొడలు లెక్క అయితే అప్పుడు.
గాయస్, మీకు ఒక హైలైట్ ఎక్స్పీరియన్స్ చెప్పనా? ఒకరోజు ఏం చేస్తానని చకోడీలు చేస్తానని పిండి అంతా విసికింది గాయస్. ఆ టీ షాల్ అయితే ఢామ్ అన్నది గాయస్. అది హైలైట్. మళ్ళీ తెలుసా, మళ్ళీ సిమ్ చేసి మా డాడీ వచ్చి
టప్పటప్ప పగిలినాయి అన్నీ.
మూత పెట్టిండు.
దాన్ని మూత పెట్టి సేమ్ లిటరల్లీ మళ్ళీ వీడే ప్రయోగాలు చేస్తాను.
ఇదే గిన్నె, మళ్ళా ఇదే గిన్నె, దీంట్లోనే
అలా
మూత పెట్టిండు. మూత పెట్టేసరికి ఆగినవి.
ఇవి తినే వాళ్ళకి కావాలి ధైర్యం. ఫస్ట్ మన
ఈమె చేసే వాటికి కావాలి గైస్, నేను చేసేటి మంచిగానే ఉంటాయి.
నో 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 ఫస్ట్ వీడు చేసే తినే వాటికి కావాలి మనోధైర్యం.
వాడు మంచిగానే చేస్తాడు.
మంచిగా ఏం చెప్పినా
చూస్తా అవి
చూడు, వాడు బాగానే చేస్తాడు.
అమ్మో దగ్గుమంటుంది గైస్ ఆ సౌండ్కే.
అవి ఒక్కొక్క పక్క పిండి పట్టుకోలే కదరా, ఆ ఎగ్గులు అట్లా అంటూ సౌండ్ వస్తున్నాయి.
అలా గ్యాస్ అలాగెళ్ళి ఇట్లా గ్యాస్ లెక్క వచ్చి సుప్ సుప్ అంటాను గైస్. అవి కాలే వన్ సైడ్
అయినా తీసేయి, మాడిపోయిన టేస్ట్ వస్తాయి మళ్ళీ అంతా.
ఒకటే అయిందమ్మా. ఇది ఒకటి
తీ అంత ఆయిల్ పోయి అవి వేసి అదంతా అల్లకించాలి, అది బయటకు వస్తుంది. తుస్తు సరే తీసే ఫస్ట్ నీలం, ఆ నీలంనే తుస్ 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 అంటాను.
నీలమే సౌండ్ వస్తుంది గైస్.
గంత ఊరే నిలబడితే పడతారులా నేను అందరు. ఎగ్గు బజ్జీలు
ఇవి ఎగ్ బజ్జీలు గైస్ నేను చేసేటి, మీరైతే ట్రై చేయకండి.
షేప్ అవుట్ బజ్జీలు గాయస్.
మొత్తం ఈ షేప్ అవుట్ బజ్జీలు ఉన్నాయి.
మన ఇంట్లో తింటే తిరగా నమ్ముతానమ్మా. ఫస్ట్ ప్రయోగం ఎవరికైనా గట్లనే ఉంటాయి.
ఫస్ట్ టైం చేస్తానా యూట్యూబ్ ఎప్పుడన్నా చూసినా, ఎప్పుడు చేసినా కూడా యూట్యూబ్లో వీడియో చేసి చూసేదాన్ని. సార్ ఫస్ట్ టైం యూట్యూబ్లో చూడకుండా చేస్తాను. సో అందుకే ఇట్లా షేప్ అవుట్ అయినాయి మొత్తం, క్రిస్పీ క్రిస్పీ అయినాయి ఫ్రెండ్స్. ఇగో
ఈమె కుళ్ళు ఫ్రెండ్స్,
మీకు బాగా కుళ్ళు ఫ్రెండ్స్, నేను ఏం చేసినా కూడా కుళ్ళు, అన్నిటికీ వంకలు పెట్టాలనే చూస్తుంది.
ఆమె చెయ్యేది చేసే వాళ్ళకు వంకలు పెడతాయి.
అది కరెక్ట్. ఈమె ఛానల్లో ఏం చేసినా కూడా ఒట్టి వీడియో కోసమే చేస్తుంది ఫ్రెండ్స్. ఏం చేసినా కూడా ఒట్టి వీడియో కోసమే చేస్తుంది.
అన్ని అబద్ధాలు, అన్ని పచ్చి అబద్ధాలు గాయస్,
కావాలంటే మా మమ్మీ వీడియో తీస్తాను గైస్, మా మమ్మీని అడగండి కావాలంటే.
అన్ని అబద్ధాలు గాయస్. ఏదైనా ఒరిజినాలిటీ ఉండాలి.
ఒరిజినాలిటీ కాదు ఏం కాదు గైస్, యూట్యూబ్లో వస్తే వీడియో కోసం చేస్తుంది. మొన్న కాజాలని చేసింది, వాళ్ళు ఎక్కువనే చేసింది, అంతా ఖరాబ్ చేసింది.
అది నేను ట్రై చేసుకున్నా, తిన్నాను, నాకు తినాలనిపించి నేను చేసుకున్నా.
సో ఇప్పుడైతే మనం తీసేసినాం. సో ఇప్పుడు ఇది చేస్తాం,
కొంచెం లూజ్ చేయరా,
పిండి చిక్కగా అయింది.
అది కొన్ని వాటర్ మరి.
అదే అదే అదే
అదేసే ఇక మిర్చిలో కొంచెం లూజ్ చేసేసి.
దానికి అసలు పిండే పట్టలే.
ఓ గింతలు ఉందా? గింత నీళ్ళు వేసినవేందే? ఇగో నీళ్ళంతా వేసి ఖరాబ్ చేసింది గైస్.
ఇప్పుడు అది ఎట్లా పడుతుంది ఇక?
నేను మూతలేద్దాం సప్పుడేక.
అలా కొంచెం మిర్చిలు కట్ చేస్తే పచ్చిమిర్చి మన అది కాదా అని.
పచ్చిమిర్చి పట్టద్దా పిండి?
సో చూడండి గైస్, మొత్తం ఫుల్ నీళ్ళు వేసింది. ఇప్పుడు అంతా ఫ్లాప్ అయిందని ముచ్చట. చూడండి, కొన్ని నీళ్ళు పోయాక మొత్తం ఫుల్ నీళ్ళు పోసింది. ఈ పిండి అంతా ఖరాబ్ అయింది. ఇక
అది వేయకురా ఇక. అది ఏమవుతుంది అంటే ఇప్పుడు
ఆయిల్ ఖరాబ్ అవుతుంది.
అది అదవుతుందిరా.
ఆనియన్స్ కట్ చేసే పకోడీ అవుతుంది.
గల్లు ఎవడైనా పక్కడి చేసుకుంటారు కదా.
నీకు కొన్నే పడతాయి అనుకో.
మనం ఎట్లాగో కొన్ని ఉన్నాయి కాబట్టి ఇక నాలుగే ఉన్నాయి కాబట్టి వేసి చూద్దాం ఏమవుతుందో.
డబల్ డబల్ కోటింగ్ చేయరా. అవి తీసి మళ్ళీ దీంట్లో వేసేయి.
మళ్ళీ ఈ పిండేనా
అవి వేసి మళ్ళీ వేసి మళ్ళీ ఫ్రై చేద్దాం. సో అదే చల్లగా అయింది. ఈమె తింటాను చూడు ఫ్రెండ్స్, పంది తిన్నట్టు తింటది. అడవి పంది, అడవి పంది అన్న మంచిగా తింటది. కట్ చేయకు,
కలుతుంది.
ఏమైంది?
కట్ అవుతలేదా? వంకలు పెట్టాలని ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో మనమైతే ఇప్పుడు ఈ ఎగ్గులు ఇవి ఒకసారి తీసి,
పిండే ఉడకలే అలా
అరే ఉడికింది. ఇప్పుడైతే మనం ఇవి ఒకసారి తీసి లేచి
వాడు అది వేయలే అలా.
ఏంటిదే సోడా వేసిన ఫుల్.
చల్లారిని కాలుతుంది కదా.
టేస్ట్
వాడు చేసిన బాగున్నాయి అన్నది మళ్ళీ ఆమె తింటాను చూడండి. వాడి మీద నమ్మకం లేకుండా ఎట్లా తింటానా?
ఏమంటారు తెలుసా వీటిని?
ఏమంటారే, ఎగ్ బజ్జీలు అంటారు.
ఏదో ఒకటి అంటారు తీరాదు.
చూడు ఫ్రెండ్స్, నేను తింటానా? మస్తు ఫ్రెండ్స్, మాకు కావాలని వంకలు పెడతాను తినడానికి. ఎగ్ చూడు ఎట్లా తీసి తింటాను. ఎగ్ బజ్జీ మొత్తం కలుపుకొని తింటుంది, ఇట్లా తీసి తింటాను.
ఆమెకు తినడం రావట్లేదు.
ప్రతిరోజు మా అమ్మే తినిపిస్తుంది, తిననీకి రా. ఇప్పుడు ఇది కూడా మా అమ్మే తినిపిస్తే మంచిగా ఉమ్మ పంది తిన్నట్టు తింటది. కుడి మొగబ్ది
పొయ్యి అంత ఎంత తీరంగా అయిందిరా అయ్యా.
అవుతుంది మమ్మ. అవు అంత వాటర్ పడ్డట్టున్నాయి గైస్, వాటర్కి సౌండ్ వస్తుంది.
అంత
మిర్చీలు ఇవి బట్టి అంత ఫేక్ మిర్చీలు అయినాయి అవి. సో ఇవి మంచిగానే బాయిల్ అయినాయి. సో వీటిని ఏం చేద్దామంటే
అది పిండి బాగా చిక్కగా
వీటిని ఒక దాంట్లో వేద్దాము. వేసేసి మళ్ళీ ఇవి ఒకసారి అలా వేద్దాము. ఇవి తీసిన తర్వాత వీటిలో అయితే వేసేద్దాం. ఇవి కాగని ఇవి మిర్చీలు అవుతానే ఇలా. ఇట్రా మమ్మీ చూపి మిర్చీలు ఎట్లా అయినాయి. ఏమే చేయబట్టి అంత ఖరాబ్, అంత లూజ్ లూజ్ పిండి చేసి ఇట్లా చేసింది చూడు ఫ్రెండ్స్. మిర్చీలు డబల్ కోటింగ్ వేసేసరికి ఇట్లా వచ్చింది ఇక.
ఏదో ఒక సుక్క పోయి అంటే గన్ని వస్తారా అని అట్లా
మూగది ఫ్రెండ్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్,
పింఛన్ రాపిద్దా.
కొత్త పెంచి అంతా
ఇది బోందు పట్టు సప్పుడు చేయక బోందు వస్తావా?
మిర్చీలు వచ్చిన
అది రాదు, మొత్తం వాటర్ బాగున్నది అది.
మిర్చీలు వేసిన తర్వాత మిర్చీలకి వెళ్ళి విడిపోయి ఇట్లా అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నూనె అంతా ఖరాబ్ అయింది ఈమె చేయబట్టి, సక్సెస్ఫుల్లీ ఖరాబ్ చేసింది. ఖరాబ్ చేసి ఇప్పుడు వాటర్ వాటర్ అంటారు. దగ్గర మమ్మీ.
దగ్గర దగ్గర అంటే మమ్మీ మూతిలో పెట్టింది.
సో చూడండి ఇక్కడైతే మనకైనాయి. సో చూడండి, సో అయితే ఇటు పక్కకి వేసుకొని ఇవి మళ్ళీ ఒకసారి ఇందులో వేసేద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి? 1 2 3 4 5.
మళ్ళీ ఎందుకు అవి ఇక
చెప్తా
ఆపే
మళ్ళీ ఆయిల్ పడుతుందిరా.
ఇది ఇళ్ళ పోయి
ఆగు, ఆ వీడియో ఆన్ చేయలే.
చేసిన.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం తింటాం. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో చూడండి పిండి కూడా మంచిగా ఉడికింది. సో పిండి కూడా ఉడికింది,
ఉడికింది. వావ్. సో
ఉడికిందే. సో ఎగ్ కూడా మంచిగా ఉడికింది. కాలుతుంది, మనం తర్వాత తిందాం. సో ఇప్పుడైతే మనము ఈ మిగిలిపోయింది ఉన్నది కదా, సో ఈ మిగిలిపోయిన దాంతో మనం బూంది అయితే వేస్తున్నాం. సో ఇట్లా ఇది తీసుకోండి, ఇది ఇట్లాంటి గంట తీసుకొని దీంట్లో పోయండి. ఇక పోతే అదే
పెద్ద పెద్ద
కొట్టు కొట్టు.
పోయి
సో ఇట్లా చేస్తేనైతే ఇక
పిండి లూజ్ అయినందుకు అట్లా చేస్తున్నాం.
పిండి లూజ్ అయితే ఇక అట్లా చేసుకున్నాం, ఇక వేస్ట్ కాకుండా.
వేస్ట్ కాకుండా.
ఇక మనమైతే స్టవ్ బంద్ చేద్దాం. ఆ వేడికి అయిపోతుంది, ఆ నూనెలో ఉన్న వేడికి.
అంతా విడివిడిగా వచ్చింది. ఇక ఇట్లా మోతీచూరు లడ్డు అవుతుంది. ఇక కొంచెం అది అట్లా తీసి నెయ్యిలు వేసుకుంటే గాయస్ మోతీచూర్కి లడ్డు. అది ఊడ్చాలిపోయినా పిండి
ఇది
చాలా తింటాంది గ్యాస్ చూడండి, పంది తిన్నట్టు తింటాంది ఖరాబ్ చేసి. చూపించుకో నిన్ను కూడా, నన్ను ఎందుకు చూపిస్తాను మమ్మీకి. ఆమె పంది తిన్నట్టు తింటాంది ఇక ఖరాబ్ చేసి. సో చూడండి ఇప్పుడైతే మనం బోందు తీసేస్తాం.
దాన్ని మధ్యలో కట్ చేసి కింద గిట్ల చిన్నగా చేస్తే అయిపోవచ్చు.
సో చూడండి మన బోందు అయితే తీసేసినాం, అయిపోయింది. సో సక్సెస్ఫుల్గానైతే పోయినంత ఫుల్ ఈ రంగం చేసినాం. ఇది అంతా ఎట్లయిందో ఇక
పట్టుకో, తమ్మునికి ఫోటో తీస్తా,
చేస్తావా?
ఏం చేస్తావు ఇగో
తమ్మునికి ఫోటో తీస్తా. లేవు రెండు, ఆ చేతిలో పళ్ళ, ఆ చేతిలో పళ్ళెం పట్టుకో, ఈ చేతిలో పళ్ళెం పట్టుకో, ఇట్లా కిందికి.
ఏడ
ఆడుకునేటోడు ఉన్నట్టు ఎందుకు ఇస్తావు?
ఇంకా కనబడతలేదు. నవ్వరాదో నీ సొమ్మోతుందా? ఇది పట్టుకో మమ్మీ, నేను కూడా పోతా. గిది కొట్టు, ఆ వీడియో వస్తాడా? గిది కొట్టు మమ్మీ,
మీది కొట్టు, మీది ఇట్లా తెల్ల సుక్క.
ఈ సుక్క కొట్టు.
సో మనమైతే ఎగ్గు తిందాం.
ఈ రంగం అంతా తీసేస్తాను.
చేయడానికి గలీజ్ అయింది ఫ్రెండ్. ఇగో
ఏం చేస్తాను?
మొత్తం అయిపోయా. చేసిండు మేసిండు కదా.
బాగుంది.
పక్క సూపర్ ఉంది.
లడ్డుగా గిట్ల లూజుగా చేసుకోవాలి ఇక.
మమ్మీ మమ్మీ ఒకసారి పట్టుకోవా మమ్మీ?
రౌండ్గా వచ్చింది.
మమ్మీ బూంది మంచిగా వచ్చిందా? చిన్న ఐడియా మస్తు ఉంటుంది. ఇది పట్టుకో, మొచ్చూరు లడ్లు మస్తు వస్తాయి. గాయ్స్, ఈ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నా ఛానల్ కూడా పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి ఆల్ ప్రెస్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాయి మా ఛానల్, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching this video.
Thanks for watching this and bye bye.